హాయ్ అండి, నమస్తే. నేను మీ Mounika. Welcome back to Mouni's kitchen. ముందుగా అందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలో మంచి ట్రెడిషనల్ స్వీట్ ఒకటి చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. పండుగలకైనా శుభకార్యాలకైనా ముందుగా ఉండే స్వీట్ పూర్ణం బూరెలు కదండి. అవి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇవి చేయడం రాని వాళ్ళు కూడా ఎలా చేయాలో కొలతలతో సహా చూపిస్తానండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళండి కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసుల రైస్, లావు రైస్ అండి. అవి కూడా శుభ్రంగా 3-4 టైమ్స్ క్లీన్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకుందామండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని గ్రైండర్ వేసుకుందాం. రైస్నేమో మిక్సీ వేసుకుంటున్నాను. తర్వాత ఒక కుక్కర్లో ఒక పావు కిలో శనగపప్పు తీసుకున్నానండి. దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఒక పావు కిలో బెల్లం తీసుకొని చిన్న కప్పు వాటర్ వేసుకొని కరిగించుకొని ఇలా ఉడికిన పప్పులో వేసుకోవాలండి. శనగపప్పులో వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి బాగా కలుపుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి చల్లారే వరకు. బెల్లం పాకం వేసాం కదండి, అదంతా ఇంకిపోవాలి. చూసారా, ఇలా చల్లగా అయిన తర్వాత మరొకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా శనగపప్పు ఉంది కదండి, దాన్ని ఇలా ఉండలుగా చేసుకొని దోశ బ్యాటర్ లాగా పట్టుకున్నాం కదండి, దానిలో కొద్దిగా సాల్ట్ను కొంచెం షుగర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నానండి పిండి. దానిలో పూర్ణం ఉండని ముంచి ఆయిల్లో వేసుకోవడమేనండి. చూసారా, మంచి రౌండ్ షేప్లో వస్తున్నాయి. అలా ఒక్కొక్కటిగా వేసేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా జాగ్రత్తగా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి, లేదంటే పూర్ణం బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. నేను పప్పు గ్రైండర్లో వేసాను కాబట్టి రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నానండి. అదే మిక్సీలో వేసుకునేలాగుంటే ఒక గ్లాస్ పప్పుకి 1.5 గ్లాసు రైస్ తీసుకుంటే సరిపోతుంది.
చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. చూసారా, చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పూర్ణంలో కొద్దిగా కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి నేనైతే వేయలేదు, ఉండి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా అందరూ హ్యాపీగా అనుకున్న పనులన్నీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.